శ్రావణి గారు మా ఫ్రెండ్స్ అండి నమస్తే గురుబాబు తమ్నా బుజ్జి కూచొన్రా ఎనికి కలర్ చేసి కూచోరాలెటో ఏటో హావ్ వికదరా సప్రెక్స్ మీకు ఇంకా టిసి भरতে అవలేదా లేదా ఇస్తానన్న గ్యారెంటీ ఉండలేదు మీరు అక్కడ జనరల్ బోగీలో చూసుకుంటే బెటరురే బుజ్జిగా ఏంట్రా బిల్టప్ బిల్టప్ ఆరే నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నా

ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కరిని ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యాలు పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కట్టిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహ బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీ శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటే కలిసింది అంటే మీకు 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 బాగా బాగా ఇష్టం అండి అండి ప్రాణం నిమిషం నేనే నీ బతుక్కి తెలుగోడు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు అలా అంటే ఇంగ్లీషులో పుట్టి ఇంగ్లీషులో పెరిగారు

చీచీ చీచీ చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ ఎలా అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన మనసులు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు పెద్ద మనుషులు వచ్చి నా మొహమద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు వాడి బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకొట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఓకే ఏంటరా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ ఉమ్మేసిన సరే తుడుచుకుని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి కాదండి నిజమే బయటకెళ్ళే చిన్న పెద్ద బుజ్జి చిప్ తీసుకోరాలు చేసేవాడి ఏంట్రా మనకి ఎందుకు ఇదిగోండి సార్ ఏంట్రా దోడపడి జాంకాయ బంగాల్ తిప్పి చిప్స్ అండి అంటే జాంకాయలు చిప్స్ తినే వాళ్ళు కనపడతాను నీకు నేను కీడి పంపు కనపడలేదని లేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్

ఆ మీరు నాన్వెజ్ తింటే ఆ వల్ల కాదండి నాకు ఎందుకో కాలం చూస్తే నా చెల్లెళ్ళు లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిటేన్ తినాలని నాకు మనసొప్పదు అండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా చివరికి వెళ్ళి నాన్ వెజ్ తింటారా వింటానండి మరి ఇంతక తిన్నాను కదండి చికెన్ తింటే ర్యాషెస్ వస్తాయి బట్ బై టైలప్ సీఫుల్ తింటావా అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంపెనీ కావాలండి చెప్పండి తినేస్తాను నువ్వు నేను ఒకరి కోసం ఎప్పుడు హ్యాబీ చేంజ్ చేసుకోకూడదు తినేస్తాను నాకు ఎప్పించువా ఓకే మో సెంటరా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మళ్ళీ బెటర్ అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేయమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రయం అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగానే ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మని పెళ్లి కలిసి కాపురం చేస్తున్న వాళ్ళు నాన్ వేస్ తిన్నంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోటకొన తిని బతకాల్సిందే ధోని బతుకుచాడా అందరీ ట్రైన్ అర్ధ గంట వరకు ఇండే ఉంటది దిగి చూడరు మస్తు ఉంటది ప్లేస్

ఈ చర్డీలో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టదండి ఐ మీన్ సార్ సార్ టీ కావాలా అండి ఇది టీయా ఎలా కాఫీ ఇచ్చావా టీయా సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టే స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఆ ఆ అడు చూడు వాళ్ళ లేండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టైంలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరుగుద్ది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కర్ణాలే బతకాల్సి వస్తుందా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదంబ చౌదరి గారు మాత్రమే అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తుందని విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట గురుజీ ఎంత ఎలా ఉంది మాట ఎలాగుంటా నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా అదే నాకు అబ్బాయి భార్య మొత్తానికి జోడేక్ సైన్ అంటుంది ఏంటి గురుజీ అది జోడేక్ సైన్ అంటే రాజబలరా అదా గురుజీ ఎంతకే అమ్మాయి దేరాసే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కార్ కాదురా గురుజీగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాలు మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియల్ రా ఏరియలా వాషింగ్ పౌడర్ పేరు చెప్తాడేంటి మరి అయితే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే అదేలాగరా సెలమా బుజ్జి గారి శ్రావణి గారు మీ జాతకు అద్భుతం అంట మీరు వచ్చిన మేషం తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజంగా నాది ఏదైతే మీకు ఎందుకలండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకెలా తెలుసురా కొన్ని జాతకల రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు ఏడ్సవలే వాలి తో మనం బయ పోయకంద బాదండి పదండి డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ అవ్వు ఆర్ గోయింగ్ టు స్లీప్ యు వాంట్ టు స్లీప్ నో కన్స్ప్ట్ చదువుకుంటాను మిరేలా వచ్చేయండి ను బాగాకే ఇవల్రా నువ్వు లెక్క పెళ్ళరాట స్మైల్ ఎక్కడ చెప్తాం ఒక రోజు ఉండు నా పండే మొత్తానికి సాయ

ఇక్కడ దాకా చెప్పండి రా ఎలాంటి ఎలాంటి మీరు ఎలాంటి ఎలాంటి చెప్తాను ఎలాంటి చూసారా ఇప్పుడు ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్గు లేక మాట్లాడుతుంది ఇదే మంచి ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఎప్పటికీ చెప్పలేదు ఏ అమ్మాయిని నిద్రపోతుంది పోనీ ఓ చెప్తా అబ్బా పెగ్గేతో మాట మారిపోతే అవును రా కరెక్ట్ రా ఎలా కరెక్ట్ ఇప్పుడే నువ్వు నువ్వు పొలాలకి ఏమందో అర్థం అవుతావు శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే

కాపులు చౌదరి ఎందుకు అమ్మా చూడటానికి అంత రే నీ ఫేస్ కొడి వాడి ఇంట్లో పంజేయడానికి కూడా పనికిరావు ఏమైనా పెళ్లి చేసుకుంటావా గదలాగారు ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య సమస్యంటావ్ నీకు నాకు సంబంధం ఏంటి చూ సర్దక మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధిందా నీకు

ఫీల్ అవుకురా వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేసాను ఎవరైనా చెట్టున పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికైనా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తి తెచ్చుకోండి

ख़त लिखता हूँ खून से, सिराही ना समझो। हम आपसे मरते हैं, हमें मुर्दाए ना समझो। अरे वावा अंडर में। वावा वावा वावा। ख़त क्यों खून से लिखते हो? अरे आगरे में। ख़त क्यों खून से लिखते हो? सिरा भी मिलती है, आप हमें क्यों मरते हो? आपको दूसरी भी मिलती है। वावा वावा। इलाखता मफ लिय ఇలా तमिल लेकिन जो चाहे हिंदी रहते पढ़ चुके पढ़ो मरी पढ़ को रहते हैं पढ़ को ना मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या काम है जो है ना मुवाला है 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 जो है ना मुवाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है है इगो पढ़ चुके पढ� अरे रंग का भंग जमा चकाचक फिर ला पान चबा अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म होई जा ओ के पान बना रसवाला ఉన్నాను ఏ థింక్ ఆఫ్ దిస్ ఇది హైవే కంపార్ట్మెంట్ ఆర్ ఫిష్ మార్కెట్ కామన్ సెన్స్ ఉన్న కదా ఇటారా తాడు పెరిగినట్టు పెరిగా బుద్ధి దానికి ఒరే నీ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం హైట్కి దీనికి సంబంధం నువ్వు కొట్టావా ఏ డౌటా కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రై అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా మరి ఇందాక అన్నావు నే కన్నా వేసుకుని బతకాలా అమ్మా మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నా అన్నా ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తాను అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు అంటే అంటే వెయ్యి రూపాయలు ఇది సార్ ఐదు వందల అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు ఇచ్చేది కానీ ఇందాక నాకు మడత ఏంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు కాదండి మీరు ఎలా ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చుట్టు చూడు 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 సరిగా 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 చూడు సరిగా చూడు సరిగ్గా చూడవు చూడు చూసుకో సరే చూసుకో సరిపోయిందా సరిపోయిందా నేను వస్తానండి ఏంటి ఎదురుపోవడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని ఏహా ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా పోరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఎదో తెలియదు దాటలు చూపించుకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్తగా పాట అని అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే సార్ ఓకే రాబోయి చందమా

తుడ నగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నటనలు నే పెను చాలా చాలా బాగా సార్ సాంగ్ ది స్టేట్ గోస్ట్ యూ ఉంది నేను వస్తాను సార్ వెళ్తా కూర్చో ఆ సఫారీ కడేట్రా ఎవరు బొక్కా సార్ నాకు తెలియకడుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క కానీ గారు గీరు అన్నందుకు అరే బొక్కా అరే బొక్కా

చూసావా ఎంత సింపులో అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోండి సార్ వేరే బెల్తి డబ్బు ఎందుకు సార్ వేరే బెల్తి మీకు తాడు ఇచ్చాయి వై బాబు నా మాటని ఒక్క నిమిషం హ్యాండ్స్ ప్లీజ్ సార్ హై బాబు అమ్ము సార్ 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 ఎక్కువ సార్ బాబు పర్లేదు గానీ ఓ పాట పాడరా ఇప్పుడు దాకా గదలా గడ నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్యి అదే చూపించుకో నాగరాజు గారు చేసుకోండి पो <imitation> ते <imitation> <imitation>